హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు కూడా ఇంకొక డైలీ వ్లాగ్తో వచ్చేసాను నేను. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేసేసాను బ్రేక్ఫాస్ట్తో. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇడ్లీ పిండి నానబెట్టాను, బట్ చందు ఇడ్లీ వద్దన్నాడు ఇంకా మార్నింగ్, అందుకని అప్పటికప్పుడు పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాస్తా రెసిపీస్ చాలా చాలా చేస్తున్నాను మన ఛానల్లో అయితే నేను. సో బోర్ కొట్టేసి ఇంకా ఒక టూ మంత్స్ అవుతుంది అనుకుంటా అసలు పాస్తా కంప్లీట్గా చేయకుండా ఉండి. పాస్తా ప్లస్ ఓట్స్ ఇవి రెండు టూ మంత్స్ నుంచి అసలు చేయట్లేదండి. ఆ మధ్యలో ఒక టూ త్రీ మంత్స్ కంటిన్యూగా ఇవే చేసి చేసి విసుగు వచ్చేసింది. ఇవే చేయడం, ఇవే షూట్ చేయడం, తినడం అనమాట. అప్పుడు ప్రమోషన్ ఉండే నాకు, సో అందువల్ల చేయాల్సి వచ్చేది. సో ఇంక ఈరోజు హ్యాపీగా చేసుకొని మంచిగా సంతోషంగా తిన్నాం అనమాట. ఏదైనా కూడా ఎక్కువగా పెట్టేస్తే బోర్ కొట్టేస్తుంది కదా అండి మనకి. బిర్యానీ అయినా అంతే, ప్రతిరోజు బిర్యానీ పెడితే బిర్యానీ చూస్తేనే విరక్తి వస్తుంది. మాకు కూడా అలాగే అయిందనమాట పాస్తా అంటే. సో ఇంకా చాలా రోజుల తర్వాత చేశాను, బాగుంది టేస్ట్ అయితే. సో నా స్టైల్లో పాస్తా రెసిపీ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సింపుల్గా ఫటాఫట్ చెప్పేస్తానండి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కాకుండా. ఇదిగోండి, ఫస్ట్ మనకి టమాటో ఉంటుంది కదా, టమాటోని కొంచెం మగ్గించుకున్నాను. తర్వాత దాంట్లోనే ఎండుమిర్చి వేసేసి కొన్ని వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ చేసుకున్నాను అనమాట. దీంట్లోకి మళ్ళీ నేను సాసెస్ ఏమి యూజ్ చేయను, అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఈ విధంగా. టమాటో ఎండుమిర్చి పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, అది పక్కన పెట్టేశాను. ఇంకా అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు యాడ్ చేశాను. గార్లిక్ కూడా చిన్న చిన్నగా ఒక రెండు మూడు రెబ్బలు తీసుకొని చిన్న స్లైసెస్లా కట్ చేసి అందులో వేసాను, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. తర్వాత ఇంకా టమాటో ఎండుమిర్చి పేస్ట్ యాడ్ చేసి ఫైనల్గా పన్నీర్ యాడ్ చేశానండి. పన్నీర్ కంపల్సరీ వేస్తూ ఉంటాను పాస్తాలో, మంచి టేస్ట్ వస్తుంది మనకి, బయట తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట పన్నీర్ యాడ్ చేసుకుంటే. సో పన్నీర్ కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత ముందే నేను పాస్తాని బాయిల్ చేసుకున్నాను. సో బాయిల్ చేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత అవి ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఫైనల్గా ఒక చిన్న స్లైస్ బటర్ ముక్క వేసేస్తే ఫినిష్. చాలా సింపుల్గా అయిపోతుందండి పాస్తా రెసిపీ. నాకు నార్మల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి చట్నీ సపరేట్గా, టిఫిన్ సపరేట్గా చేయాలంటే కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా ఒక్కటే రెసిపీ చేసేది ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంది అంటే అది ఈజీగా అయిపోతుంది. పోహా కానీ లేదంటే పాస్తా కానీ ఓట్స్ కానీ ఇవి నాకు ఈజీగా అనిపిస్తూ ఉంటాయి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం కోసం. మెయిన్గా గిన్నెలు తక్కువ పడతాయి కాబట్టి కొంచెం వర్క్ తగ్గిపోతుంది. సో ఇంకా సూపర్గా ఉంది బ్రేక్ఫాస్ట్ అయితే. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇక్కడ అగారో నుంచి ఒక బ్లెండర్ విత్ స్లైసర్ తీసుకున్నానండి. తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది, ఇది రివ్యూ షూట్ చేయలేదు, బట్ మేము వాడుతూనే ఉన్నాం దీన్ని. అగారోలో మనకేంటి అంటే అగారో బ్లెండర్ ఉంది సపరేట్గా, అగారో స్లైసర్ ఉంది సపరేట్గా. సో ఇవి రెండు కాంబినేషన్లో వచ్చినటువంటి ప్రోడక్ట్ అనమాట ఇది. మనము అగారో బ్లెండర్ సపరేట్గా తీసుకుంటే ఒక ప్రైస్, స్లైసర్ సపరేట్గా తీసుకుంటే ఒక ప్రైస్, అలా మనకి డబుల్ ప్రైస్ అవుతుంది చెప్పాలంటే. సో ఇవి రెండు కలిపి కాంబినేషన్లో వచ్చాయి కాబట్టి ఇది ఒక్కటి తీసుకుంటే మనకి మల్టీ ఫంక్షనల్గా ఇది వర్క్ చేస్తుంది. చాలా చాలా యూజ్ అవుతుందండి మన కిచెన్లోకి అయితే. నాకు చాలా నచ్చిన ప్రోడక్ట్ అనమాట ఇది. సో ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. స్మార్ట్ కిచెన్ అప్లయన్సెస్ ఎప్పటికప్పుడు మన కిచెన్లో అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకి వంట చేయడం ఈజీ అవుతుంది, ప్లస్ వంట చేయాలి అనే మోటివేషన్ వస్తుంది కూడా. ఎప్పుడు అదే కిచెన్ రొటీన్ బోర్గా ఉంటే నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకే నేను ఎప్పుడు కిచెన్ మేక్ఓవర్ చేస్తూ ఉంటాను. కిచెన్లో రకరకాలుగా ఇక్కడ తీసి అక్కడ పెట్టి డెకరేట్ చేయడము, అక్కడిది ఇక్కడ పెట్టి డెకరేట్ చేయడము, పాతవి తీసేసి కొత్తవి తీసుకోవడం, అట్లా చేస్తూనే ఉంటాను ఎప్పుడు కూడా.
సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే కీరదోస కట్ చేస్తున్నానండి స్లైసర్ యూజ్ చేసి. అసలు విత్ ఇన్ సెకండ్స్లో కీరదోసని అన్ని ఈక్వల్ సైజెస్లో ఇట్లా కట్ చేసేస్తుంది మనకి. కీరా, క్యారెట్, బీట్రూట్ ఏదైనా ఏ వెజిటబుల్ అయినా కూడా ఇట్లా కట్ చేసేస్తుంది. సో దీంట్లో మనకి ఇదిగోండి ఇట్లా ఒక ప్లేట్ ఉంటుంది, దీనిపైన డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మనకి ఏ సైజులో మనం పెట్టేటువంటి ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ ఏ సైజులో కట్ చేయాలి అనుకుంటే అది అక్కడ పెట్టేసి లాక్ చేసుకోవచ్చు, మనకి లాకింగ్ ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను స్లైసర్ది పెట్టాను కాబట్టి ఇట్లా స్లైసింగ్ వచ్చేసాయి అనమాట. మీరు చిన్న చిన్న పీసెస్ కావాలంటే అట్లా చిన్న చిన్న పీసెస్ లాగా పెట్టుకోవచ్చు, రౌండ్గా కావాలంటే రౌండ్గా. సో అట్లా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి కాబట్టి ఎలా కావాలంటే అలా ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఆనియన్స్, టమాటో ఇవన్నీ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నేను టమాటో కర్రీ కోసం టమాటో ఎట్లా కట్ చేసి ఇస్తుంది అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఒక వన్ కేజీ టమాటోస్ అయినా కూడా వన్ మినిట్లో కట్ చేయొచ్చు దీంట్లో. ఇది నాకు బాగా నచ్చింది దీంట్లో అయితే. అసలు అంతకుముందు ఏమనుకున్నానంటే స్లైసర్ సపరేట్గా తీసుకుందాంలే అనుకున్నాను, బట్ ఇవి రెండు కలిసి వచ్చేసరికి ఇంకా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి రెండు కలుపున్న తీసుకున్నాను. ఎక్కువ టైం మనం కిచెన్లో స్పెండ్ చేసేది వెజిటేబుల్స్ కట్ చేయడానికే. సో టమాటోస్ కానీ ఉల్లిపాయలు కానీ ఏ వెజిటేబుల్ అయినా కూడా ఈ విధంగా మంచిగా కట్ చేసేస్తుంది. మెయిన్గా టమాటోస్ అయితే నాకు బాగా నచ్చాయి. ఈ సైజులో కట్ చేసుకొని ఏ కర్రీలో యాడ్ చేసినా కూడా మంచిగా చక్కగా గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఉల్లిపాయలు అవన్నీ చూపించలేదు, మీకు ఐడియా వచ్చేసింది అనుకుంటున్నాను. అండ్ ఇదిగోండి మనకి బ్లెండర్ కూడా వచ్చింది కాబట్టి దీంట్లో మనం జ్యూసెస్, చట్నీస్ అన్నీ చేసుకోవచ్చు దీంట్లో కూడా. దీంట్లో మనకి స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ ఉంటాయి అన్నిట్లో, అలాగే కాపర్ మోటార్ కూడా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ పైన వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది మనకి. ఈరోజు అయితే చాలా బిజీ షెడ్యూల్ ఉంది మనకి. బ్యాక్ టు బ్యాక్ టూ షాప్స్లో షూట్స్ అయితే ఉన్నాయి, ఆఫ్టర్ లంచ్ తర్వాత అన్నమాట షూట్స్ మనకి. సో అందుకని ఇంకా మార్నింగ్ టైంలో video shoot plus editing, video upload అన్నీ చేసుకొని టూ ఓ క్లాక్ కల్లా సఖీ స్టోర్కి వెళ్ళాలి అనేది మన షెడ్యూల్ అనమాట. సో మార్నింగ్ ఆల్రెడీ ఈరోజు పెట్టే వీడియో వాయిస్ ఓవర్ చేసేసాను, ఎడిటింగ్ చేసేసాను అండ్ అప్లోడ్ చేసి షెడ్యూల్ చేసి పెట్టేశాను వన్ ఓ క్లాక్కి. తర్వాత ఇంక ఇవన్నీ కూడా షూట్ చేశాను. సో మనం వీడియోస్కి ఎడిటింగ్ చేసుకున్నా, బయట షూట్ చేసినా, ఏం చేసినా కూడా ఇంట్లో వర్క్స్ అన్ని కూడా నేనే చేసుకుంటాను, మేడ్ ఉండదు కాబట్టి. సో ఇవి కూడా నేను టైం టు టైం బ్యాలెన్స్ చేసుకోవాలి. వీడియోస్ అసలు ఒక్క రోజు కూడా స్కిప్ చేయకుండా పెట్టాలి అని చెప్పేసి ఎంత ట్రై చేస్తూ ఉంటానో, బట్ అయినా కూడా మిస్ అవుతూ ఉంటాయి మంత్లో ఒక త్రీ ఫోర్ డేస్ అయినా కూడా. సో అవి కూడా ఏంటంటే ఈరోజు వీడియో పెట్టద్దు అని ఊరుకోను అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిసేపు అయ్యాక వాయిస్ ఓవర్ చేద్దాం, ఇంకొద్దిసేపు అయ్యాక షూట్ చేద్దాం అట్లా అనుకుంటూ అనుకుంటూ లేజీగా త్రీ ఓ క్లాక్ దాటింది అనుకోండి, ఆ తర్వాత ఇంకా నాకు వీడియో పెట్టబుద్ధి కాదు, అట్లా స్కిప్ అయిన వీడియోసే అనమాట. ఈ మంత్ అయితే ఒక ఫోర్ డేస్ ఏమో స్కిప్ చేసేసాను ఇప్పటికే. ఇంకా మంత్ ఎండ్ వచ్చే వరకైనా కూడా ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా వీడియో పెట్టాలి అని టార్గెట్ అయితే పెట్టుకున్నాను.
తాగి.
చాలా బాగుంది.
ఈ షూట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి సీలింగ్ క్లాత్ హ్యాంగర్స్ ఫిక్స్ చేసే వాళ్ళు వచ్చారు. ఇది ముందు రోజు ఈవినింగే మాకు దగ్గరలో ఉన్న లోకల్ షాప్లో బుక్ చేశాను. Morning nine o ten o'clock అవుతుంది అనుకుంటే టైం. ఇప్పుడు ఇంకా వాళ్ళు వచ్చేసారు ఫిక్స్ చేయడానికి.
సో ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇవి తీసుకోవాలి తీసుకోవాలి అని. అలా కొన్ని కొన్ని వర్క్స్ అలా ఎందుకు పెండింగ్ అవుతాయో తెలీదు. బట్టలు ఆరేసుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. వెళ్ళాలంటే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి పైన ఆరేయాలి, లేదంటే ముందు బాల్కనీలో చిన్నగా మా పప్పీలది వాటిది గ్రిల్ ఉంటుంది ఒకటి, దానిపైన ఆరేసేదాన్ని. అట్లా ఇబ్బంది అయిపోతూ ఉండేది. అసలు ఇన్ని తీసుకుంటూ ఉంటాను, ఇది మాత్రం ఎందుకు ఇలా డిలే చేశానో అర్థం కాలేదు. ఇది వచ్చిన తర్వాత ఎంత కంఫర్ట్గా ఉందో అండి. చిన్న చిన్నవి కూడా మన కిచెన్లో తుడుచుకున్నవి కూడా ఇక్కడ మంచిగా ఆరేసుకోవడానికి నాకు బాగుంది. కిచెన్ సైడ్ ఉన్నటువంటి ఏరియాలో ఇది సీలింగ్ హ్యాంగర్స్ ఫిక్స్ చేయించాను. ఇవి సిక్స్ రాడ్స్ వస్తాయి, సిక్స్ ఫీట్వి అనమాట. Two thousand six hundred rupees ఏమో ఛార్జ్ చేశారు. ఎగ్జాక్ట్ ప్రైస్ నాకు గుర్తులేదు. Two thousand four hundred or two thousand six hundred ఎంతో ఛార్జ్ చేశారనమాట. దీంట్లోనే వాళ్ళ పర్సన్స్ కూడా వచ్చి మనకు ఫిక్స్ చేసి వెళ్ళడం, మొత్తం కంప్లీట్ ప్యాకేజ్ లాగా తీసుకున్నాము. నేను అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో అట్లా చూశాను, కానీ నాకు అక్కడ ప్రోడక్ట్కే టూ థౌజండ్ ప్లస్ ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ మనం బయట సర్వీస్ పర్సన్ని బుక్ చేస్తే వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఎంతో అంటారు. ఎందుకు వచ్చింది లేదంతా అని చెప్పేసి లోకల్ స్టోర్లో బుక్ చేశాను అనమాట. క్వాలిటీ అయితే బాగుందండి. పైన పెట్టే రాడ్స్ ఉంటాయి కదా, అవి నేను ఐరన్వి ప్రిఫర్ చేశాను. ప్లాస్టిక్ అయితే మనకి చెప్పలేము ఎక్కువ వెయిట్ ఆపుతాయో లేదో అని చెప్పేసి ఐరన్ అయితే తీసుకున్నాను అనమాట. పెద్ద బెడ్షీట్ వేసినా కూడా బ్యాలెన్స్ చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. సో ఇంకా వాళ్ళు వచ్చి ఫిక్స్ చేసి వెళ్ళిపోయిన తర్వాత బిర్యానీ చేశాను, పన్నీర్ దమ్ బిర్యానీ లాగా. ఈ రెసిపీ రీసెంట్గానే షూట్ చేసి మీకు షేర్ చేశానని చెప్పేసి మళ్ళీ నేను స్పెషల్గా రెసిపీ అంతా ఏం షూట్ చేయలేదు. చాలామంది ఇదిగోండి ఇట్లా ఏదైనా ఫుడ్ సర్వ్ చేసి చూపించినప్పుడు ఈ ప్లేట్స్ ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. లోకల్ షాప్లో తీసుకున్నానండి. కంచు ప్లేట్స్ అనమాట ఇవి, బాగుంటాయి. మనం ఎంత వాడుతున్న కొద్దీ అంత షైనింగ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది వీటికి. ఈ ప్లేట్స్లో భోజనం చేస్తే మన హెల్త్ కూడా చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. కానీ ఒక్కటి కష్టం ఏంటి అంటే ప్లేట్స్ కడిగేటప్పుడు చాలా బరువు ఉంటాయి. అసలు ఒక్కొక్క ప్లేట్ వన్ కేజీ అంత ఉంటుందేమో తెలియదు, బ్యాలెన్స్ ఉండదు అనమాట మనకి, బ్యాలెన్స్ అవుట్ అవుతూ ఉంటుంది, అంత బరువు ఉంటాయి. అంటే స్టీల్ ప్లేట్స్తో కంపేర్ చేస్తే కొంచెం ఇవి క్లీనింగ్ అప్పుడు కష్టమే అనమాట. నేను ఎక్కువ ఏం తీసుకోలేదు, ఒక రెండు మాత్రమే కంచు ప్లేట్స్ తీసుకున్నాను ఇంట్లోకి. సో ఇంకా భోజనం చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని వర్క్ అంతా ఫినిష్ చేసుకొని రెడీ అయిపోయి సఖీ స్టోర్కి వచ్చేసానండి. కేపీహెచ్బీలో ఉన్నటువంటి సఖీ స్టోర్. నేను ఈ స్టోర్కి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో రిలీజ్ చేశాను. చాలా బాగున్నాయండి అసలు కలెక్షన్ అయితే. ఇక్కడ పట్టు శారీస్ బాగుంటాయి, ప్లస్ డైలీ వేర్ శారీస్ రెండు బాగుంటాయి. మీరు ఒకవేళ ఈ వీడియోస్ చూడకపోతే నేను ఈ వీడియోస్కి సంబంధించిన లింక్స్ కింద ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇవి daily wear saris video shoot చేస్తున్నాము. ఫస్ట్ మార్నింగ్ అంటే వెళ్ళగానే ఒక వీడియో షూట్ చేసాం పట్టు శారీస్. ఆ తర్వాత ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి ఇంకొక వీడియో షూట్ చేసాం. అలాగే జ్యువెలరీ షాప్ కూడా ఉంటుంది వీళ్ళకే, సో ఆ షాప్ కూడా షూట్ చేసాం అనమాట. మొత్తం షూట్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే అయింది, ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా షూట్ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. లంచ్ తర్వాత ఏ షూట్స్ పెట్టుకున్నా కూడా ఇబ్బంది అనిపించదు. బట్ లంచ్ టైంకి అంటే మనం లెవెన్కి టెన్కి అట్లా కొన్ని షాప్స్ వాళ్ళు మార్నింగే షూట్ చేసుకుందాం అని అడుగుతారనమాట. సో అప్పుడు వెళ్తే ఏంటి అంటే ఇంక ఇంటికి వచ్చేసరికి టూ త్రీ అవుతుంది, మధ్యలో ఆకలేసేసి బయట తినాల్సి వస్తూ ఉంటుందన్నమాట.
అందుకని మ్యాక్సిమం ఏ షాప్స్ వాళ్ళకైనా కూడా ఆఫ్టర్ లంచ్ అనే చెప్తాను నేను. ఈ మధ్యలో అయితే ఎక్కువగా లాంగ్ డిస్టెన్స్ కూడా వెళ్ళట్లేదండి షూట్స్కి. ఓన్లీ కేపీహెచ్బి, మియాపూర్ ఈ ఏరియాస్ దగ్గరలో ఉన్న షాప్స్ మాత్రమే షూట్ చేస్తున్నాను. అవి కూడా బెస్ట్ షాప్స్ అయితేనే షూట్ చేస్తున్నానండి. చాలా మెయిల్స్ వస్తూ ఉంటాయి రకరకాల షాప్స్ నుంచి, బట్ అన్నీ షూట్ చేయను. కొంచెం మార్కెట్లో మంచి రెప్యూటెడ్ నేమ్ ఉన్న షాప్స్ మాత్రమే మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇదండి ఈరోజుకైతే ఒక వ్లాగ్. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.